హాయ్ ఫ్రెండ్స్, మనం ఈరోజు అయితే వేటకెళ్ళాం. ఒక పీత పడింది మనం చూసారా, డిఫరెంట్ డిఫరెంట్ పీత. ఈ పీత వచ్చేసి శవాల పీత అంటారు దీన్ని. ఈ కదలదో మెదలతో కింద వదులుతాను చూడండి, దీన్ని కదలదు, ఇక అట్టగే ఉంటుంది. కానీ ఇది బతికే ఉంది, చచ్చిపోయింది అనుకోమాకండి. ఇలా చూసారా, దగ్గర పెడుతుంది నోరు, దాని నోరు చూసారా, దాని నోరు కళ్ళు తెరిసే ఉంది. అదిగో చూసారా, బతికే ఉంది పీత, కానీ కదలతో మెదలతో. కానీ ఈ డెక్కలో మనం ఏలు పెడితే కరిసిద్ది ఫ్రెండ్స్. చాలా జాగ్రత్తగా ఉండాలి ఈ పీతతో. దీని అందుకే శవాల పీత అని వచ్చింది. శవాసనం వేసిద్ది ఇది ఎప్పుడు నీళ్ళలో నీళ్ళలో ఎప్పుడన్నా కదిలిద్ది, పద్యానికి కదలదు అనమాట ఇది. దీని డెక్కలు చూసారా, ఇంకా ఇంకా స్ట్రాంగ్గానే ఉంది. దీనికి బయటికి తీసుకొచ్చి కదలదనమాట. ఏది చచ్చిన పీతలాగా ఉంటుంది, వదిలేస్తామని వదిలేస్తే పారిపోయిద్ది. అందుకని ఈ పీతకి శవాల పీత అని పేరు వచ్చింది. నాటకాలు వేసే పీత కూడా నీకు పేరుంది. ఓకేనా ఫ్రెండ్స్, వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయటం మాత్రం మర్చిపోవద్దు ప్లీజ్ ఫ్రెండ్స్.